హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి మనం సెకండ్ స్ప్రేలో ఏ మందులు వాడుకోవాలి. సో సెకండ్ స్ప్రేలో మనకు తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులు కావచ్చు, కొద్ది వరకు నల్లి, అదేవిధంగా మనకు గ్రోత్ అయితే కావాల్సి ఉంది. సో దానికోసం ఏ మందులు వాడుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో గత వీడియోలో అయితే మనం చెప్పడం జరిగింది మనకు ఫస్ట్ స్ప్రేలో ఏ మందులు వాడుకోవాలి, సో అవి వాడుకున్న తర్వాత సెకండ్ స్ప్రే ఎన్ని రోజులకు చేయాలనేది కూడా మనం గత వీడియోలో పూర్తి వివరాలు అయితే చెప్పడం జరిగింది. సో మనం ఈ వీడియోలో వచ్చేసి మనము సెకండ్ స్ప్రేలో ఏ మందులు వాడుకున్నట్లయితే మనకు మంచి గ్రోత్ వచ్చేసి, అదేవిధంగా గ్రోత్ కావాలి, నెక్స్ట్ వచ్చేసి తెల్లదోమ పచ్చదోమని అయితే కంట్రోల్ చేసుకోవాల్సి అన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే సెకండ్ స్ప్రేలో మీరు ఏదైతే థైమోథాక్సిన్ కావచ్చు, లేకపోతే అయితే కాన్ఫిడార్ కూడా, సూపర్ కాన్ఫిడార్ కూడా వాడుకోవచ్చు, లేకపోతే నల్లి త్రిప్స్ కానీ ఉన్నట్లయితే రీజెంట్ అయితే వాడుకోండి. సో లేకపోతే మన దగ్గర అయితే మంచి ప్రోడక్ట్ అయితే ఉంది. సో ఏదైతే మనకు చూపిస్తాను చూడొచ్చు, బెన్సిన్ వచ్చేసి. సో దీంట్లో మనకు తెల్లదోమ పచ్చదోమ కావచ్చు, ఇతర రసం పీల్చే పురుగులు కూడా మనకు దీంతో కంట్రోల్ అవుతాయి అన్నమాట. తెల్లదోమ పచ్చదోమతో పాటు రసం పీల్చే పురుగులు, అన్ని రకాల పురుగుల్ని మనకు కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొద్ది వరకు గ్రోత్ వస్తుంది. మీకు పర్ఫెక్ట్గా గ్రోత్ కావాలనుకుంటే దాంతోపాటు బెన్సన్తో పాటు అయితే మనకు తక్షణాన్ని అయితే మనకు ఉంటుంది. సో ఇవి రెండు వచ్చేసి చాలా తక్కువ ఖర్చుల్లో మనకు ఏదైతే మనకు తెల్లదోమతో పాటు మంచి గ్రోత్ అయితే తెచ్చుకోవచ్చు అన్నమాట. సో గ్రోత్తో పాటు మనకు దగ్గర దగ్గర కొద్ది వరకు బ్రాంచెస్ అయితే తలగడానికి వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటంటే ఇవి రెండు అయితే వాడుకోవాలి ఖచ్చితంగా. ఇవి రెండు వాడుకోవడం వల్ల మనకు బెస్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. తెల్లదోమ పచ్చదోమ కావచ్చు, అనేక రకాల రసం పీల్చే పురుగులు కూడా ఈ బెన్సెన్తో మనకు కంట్రోల్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు పర్ఫెక్ట్గా గ్రోత్ అయితే కావాలనుకుంటే మీరు ఈ తక్షణ అయితే తీసుకోండి. సో కావాల్సిన వాళ్ళు కింద నంబర్ అయితే ఇస్తాను, నంబర్తో మీరు కాంటాక్ట్ అయితే మాత్రం మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ లేకపోతే ఇతర కొరియర్ సర్వీస్ ద్వారా అయితే మీకు పంపించడం జరుగుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ బెన్సన్ అయితే ఒకసారి వాడి చూడడం వల్ల మీకు రిజల్ట్ కూడా తెలుస్తుంది. సో మనం పత్తి పంట పైన చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో మనకు వర్షాలు అయితే ఎక్కువ లేదు. మనకు మంచి భూమిలో తేమ ఉన్నప్పుడే ఈ స్ప్రేలు అయితే చేసుకోండి. సో లేకపోతే మార్నింగ్ టైం లేకపోతే సాయంత్రం టైం ఎప్పుడైతే మనకు ఏదైతే చల్ల వాతావరణం ఉంటుందో అప్పుడైతే మీరు స్ప్రే చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో అవి ఎట్లా వాడుకోవాలి, ఏం వాడుకోవాలి అనేది అయితే మీకు నంబర్ పైన కాల్ చేస్తే మీకు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము పత్తి పంటలో మనకు సెకండ్ దఫా ఎరువులు వేయడానికి కొద్ది వరకు లేట్ అయితే అవుతుంది, ఎందుకంటే వర్షాలు అయితే లేవు. సో మా సైడ్ అయితే ఇంకా వర్షాలు అయితే ఇంకా లేవు. సో ఫస్ట్ టైం ఒక వర్షం పడ్డది, అప్పటికైతే వర్షాలు లేవు. ఫస్ట్ స్ప్రే కూడా ఇక్కడ చాలామంది రైతులు చేసుకోలేదు. సో ఫస్ట్ స్ప్రేలో ఏ మందులు చేసుకోవాలనేది కూడా నేను కింద మీకైతే లింక్ ఇస్తాను. ఆ లింక్ చూసి అయితే మీరు ఫస్ట్ స్ప్రేలో ఏ మందులు చేసుకోవాలి, ఏ ఎరువులు వాడుకోవాలనేది చూసుకోండి. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందుగా మన ఛానల్ పైన పత్తి పంట, మిరప పంట గురించి పూర్తి వివరాలు అయితే పెట్టడం జరుగుతుంది. సో ఎవరైనా కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.